గత పది రోజులుగా పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికపై నేను ఏం చెప్తా వచ్చినానో అక్షరాల అదే అమలు చేసినారు తెలుగుదేశం పార్టీ పోలీసులు రాష్ట్ర ప్రజలారా సమయం ఇప్పుడు ఏడున్నర ఏడు గంటలకు పోలింగ్ స్టార్ట్ అవుతుంది అయింది కానీ పులివేంద్ర జెడ్పీటీసీ ఉప ఎన్నికకు ఉదయం ఐదు గంటలకే పోలింగ్ స్టార్ట్ అయింది ఐదు గంటలకే పోలీసులు తెలుగుదేశం పార్టీ గుండాలు కలిసి అన్ని గ్రామాలలోకి నేను చెప్పిన ప్రకారమే రాత్రికే ప్రవేశించడం లేదంటే సీక్రెట్లో మూడు గంటలకు ప్రవేశించడం ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏజెంట్ ఫారాల్ ఇచ్చినారో ఏజెంట్లుగా ఉన్నారో వాళ్ళ ఇళ్ల దగ్గరికి పోవడం పోలీసులు ఈ తెలుగుదేశం పార్టీ రౌడీలు ఏజెంట్ ఫారాలు తీసుకోవడం సించేయడం బెదిరించడం కొట్టడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరైనా బయటకు వచ్చే ప్రయత్నం చేస్తే పోలీసులు వాళ్లపై దాడి చేయడం పోలీసులు దాడి చేయడం పోలీసు వాళ్ళు ఆ తర్వాత స్లిప్పులన్నీ అన్ని స్లిప్పులన్నీ స్లిప్పులు తీసుకోవడం కొన్ని వందల మంది నాలుగు వందల మంది ఐదు వందల మంది ఒక ఆరు వందల ఓట్లు ఉండే చోట నాలుగు వందల మంది తెలుగుదేశం పార్టీ మనుషులు ఒక నూరు మంది నూట యాభై మంది పోలీసులు కట్టెలు పట్టుకొని జరగడం వీళ్ళ చేతుల్లోనే ఒక కట్టెలు పోలీసుల చేతులు లాఠీలు అంటారు రెండు కట్టెలే కాకపోతే పోలీసుల చేతులు ఉంటే లాఠీ అవుతుంది గుండా చేతులు ఉంటే అది అవుతుంది ఆమె వీధులలో వీరవిహారం చేస్తా తిరుగుతూ ప్రజలను కూడా ఓటుకు రానియకుండా ప్రజలు ఎవరు ఓటుకొచ్చే పరిస్థితి లేదు భయపడతా బిక్కు పనుండే పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు ఎక్కడో ఒక చిన్న కోమను చిన్న పల్లెలో పల్లెలో అక్కడ ఒక అవ్వ కూడా ప్రశ్నిస్తాంది ఏంది నాయనంత దౌర్జన్యం ఇది మా ఓటు మేము వేసుకునే పరిస్థితి లేకుండా అని చెప్పి మాట్లాడితే ఆమెను కూడా ఎత్తి ఆ లోయలో వేసామని చెప్పి బెదిరించే పరిస్థితి ఈ విధంగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఈ రాష్ట్ర చరిత్రలోనే ఎప్పుడు జరగనంత అరాచకం దౌర్జన్యం గుండాయిజం దుర్మార్గము ఏకపక్షంగా ఎన్నికల కమిషను పోలింగ్ ఆఫీసర్లు పోలీసులు అధికారులు సర్వం ఒకటైపోయి ఒక ఎన్నికను ఆక్రమించుకునే పరిస్థితి ఒక వ్యక్తిని ఓడించుదాన్ని చేసే పరిస్థితి అసహ్యమితాన్ని అసలు ఈ ఎన్నిక దీనివల్ల అసలు దీన్ని ఈ ఎన్నిక అంటారా దీన్ని ప్రజలు ఓట్లు వేయడం అంటారా పది రోజుల నుంచి ఇంత ప్రచారం చేయాల్సిన అవసరము పది రోజుల నుంచి ఈ కార్యక్రమం చేయాల్సిన అవసరం లేదు ఎన్నికల కమిషన్ రాసి ఇయచ్చు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అనౌన్స్ చేస్తున్నాము మీరు అసలు పోటీలు ఉండాల్సిన అవసరమే లేదు ఎట్లైనా మేమే చేస్తామని చెప్పి చేయాల్సిన పరిస్థితి నేను పది రోజుల కిందటి నుంచి ఏం చెప్పినానో నిన్న సాయంకాలం ఏమైతే చెప్పినానో మమ్మల్ని బేటికి పంపిస్తారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు రౌడీలో మనసులో ఊర్లేకి రాణిస్తారు పోలీసులు ప్రేక్షక పాత్ర వహించి వాళ్ళు వెనకం నుండి సహాయపడతారు పోలింగ్ అధికారులు సహాయపడతారు మా ఏజెంట్ భారాలు ఏజెంట్ను చించేస్తారు కొడతారు ప్రజలు కూడా ఓట్లకు రాలేరు స్లిప్పులు తీసుకుని వాళ్ళ క్యూలో నిలబడి ఓట్లు వేసుకుంటారు ఏం చెప్పినానో యథాతథంగా అదే జరిగింది చివరిగా ఏంటంటే కదా పోలీసులు తెలుగుదేశం పార్టీ కలిసి ప్రజాస్వామ్యాన్ని మానభంగం ఆయు ఏడు గంటలకు చేస్తారని చెప్పినా ఏడు గంటలకు కాదు ఆరు గంటలకే తెల్లవారుజామున ఆరు గంటలకే పులివిందలలో కట్టబలంగా చీకటి విచ్చిపోయి తెల్లవారే సమయంలోకే ప్రజాస్వామ్యాన్ని మానభంగం చేస్తున్నారు ఇది అసహించుకోవాల్సినటువంటి రోజు చాలా దుర్ధరమైనటువంటి రోజు ఇది అసలు చీకటి రోజు అని చెప్పొచ్చు భయంకరమైనటువంటి చీకటి రోజు ఇది ఒక ఎన్నికలో ఓడిపోయినందుకు మాకేం బాధ కాదు దౌర్జన్యంగా మీరు చేసేదాన్ని దాన్ని అని కూడా అనుకోరు మనిషి వానికి వివాహం చేస్తే ఉంటుంది సత్య శవానికి పెళ్లి ఉంటుందో ఈ ఎన్నికల్లో మీరు గెలిచే విధానం కూడా అట్లే ఉంటుంది ఇది తుమ్మలపల్లె ప్రజలారా జెడ్పీటీసీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వేరు ఇక్కడ ఒక పెళ్లి జరిగినట్టు లేచినారు పెళ్లి జరుగుతాయట్టు షామ్యాన లేచి ఓపెన్ నడి రోడ్లో నాలుగు వందల మంది మూడు వందల మంది తెలుగుదేశం పార్టీ గుండాలు నాయకులు అక్కడ ఉండి వాళ్ళేడ వండుకుంటా పోలింగ్ స్టేషన్ దగ్గర కట్టెలు పట్టుకొని ఓటర్లు రానియకుండా ఏజెంట్లు రానియకుండా అసలు కదా మీరు సినిమాలలో కూడా ఉంటారు ఇట్లా ప్రతిఘటన సినిమాలో ఉంటారు ఎప్పుడో ప్రతిఘటన సినిమాలో ఎవరే బయటికి రాకూడదు ఓటు కానీ చెప్పి ఆ ప్రతిఘటన సినిమా వాళ్ళ అమ్మ మొగుడిది వాళ్ళ అమ్మ మొగుడిది పోలీసు వాళ్ళు వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు వాళ్ళు ఆ కాకి బట్టలు వేసుకొని సిగ్గు అనిపించలేదేమో వాళ్లకు నాకు సిగ్గు అనిపిస్తుంది ప్రజాస్వామ్యాన్ని గౌరవించే వాళ్ళని పోలీసులు సిగ్గుపడాల్సిన అవసరం ఉంది పోలీసులు పోలీసులు చూసి రాష్ట్ర ప్రజలు గాని పులిమిందుల మండలంలో ఉండే ప్రజలు గాని అసహించుకుంటున్నారు పులి పోలీసు వాళ్ళని చూసి వీళ్ళు పోలీసు వాళ్ళేనా లేకుంటే రాక్షసుల దుర్మార్గులని మాట్లాడుతున్నారు తెలుగుదేశం పార్టీని అసహించుకునే పరిస్థితి దాపరించిపోయినారు ఈ పులి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులకు ఎంత దుర్మార్గం అని చెప్పి మాట్లాడుకునే పరిస్థితి ఇది ఎంత అసహ్యకరమైనటువంటి ఎన్నికంటే అసహ్యకరమైనటువంటి ఎన్నిక నా వ్యక్తిగతంగా నేను ప్రజాస్వామ్యాన్ని గౌరవించే మనిషిని ప్రజల చేత ఎన్నుకోనాలని చాలా గొప్పగా ఆకాంక్షించే మనిషిని అందుకే నేను హృదయ వేదనతోనే మాట్లాడుతాను జెడ్పీటీసీ ఎన్నిక మేము ఓడిపోతానేందుకు కాదు ప్రజాస్వామ్యం ఓడిపోతానేందుకు ప్రజాస్వామ్యం సచ్చిపోతానేందుకు అది పోలీసులే చేస్తానేందుకే నాకు తీవ్రమైనటువంటి బాధ ఉంది పోలీసులు చూస్తే అసహ్యం కలుగుతుంది నాకు